హాయ్ హలో అండి, welcome to Veda vlogs. So మేమైతే కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాల్లో భాగంగా నరసింహస్వామి దర్శనానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. సో అక్కడ నరసింహస్వామి ఉత్సవాలు జరుగుతున్నాయన్నమాట. పదకొండవ రోజు ఉత్సవం మేమైతే వెళ్ళాము ఊరికి. సో ఈ కన్నుల పండుగగా జరుగుతుంది. భక్తాదులందరూ తరమ తిరునాళ్ళ నుంచి చాలామంది వస్తూ ఉంటారు అన్నమాట ఇక్కడ తిరునాళ్ళకి. లాస్ట్ రోజు తెల్లటేనుగు అనేది జరుగుతుంది అనమాట. చాలా అంటే చాలా కన్నుల పండుగగా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి తమిళనాడు నుంచి, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి భక్తాదులు అనేటువంటి వారు చాలా మంది వస్తారనమాట. సో నరసింహస్వామి ఎందుకంటే ఇది ప్రపంచ మన ఆంధ్రాలోనే రెండో అతిపెద్ద తేరు అనమాట ఇది. సో అందుకోసం అని చెప్పి చాలామంది వస్తారనమాట. మేమైతే దర్శనానికి వెళ్ళాము. సో అక్కడ చూడండి బొమ్మలు, వాళ్ళు వేషాలు వేసుకొని అందరూ బొమ్మలాటలు అనమాట. అప్పట్లో మనకు తోలు బొమ్మలాటలు అనేవాళ్ళు కదా. సో అట్లా తోలు బొమ్మలన్నీ వేసుకొని బాగా ఉత్సవాల్లో భాగంగా చాలా జనాలను కన్నుల పండుగ ఆకర్షించడానికైతే చాలా సంతోషంగా ఉంది. మేమైతే ఇక్కడ పక్కన నడుక్కొని చూస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ కోలాటాలు చాలామంది మా ఊరి వాళ్ళు కూడా కోలాటం అనేది వేస్తారనమాట, మహిళలందరూ కూడా. సో ఈ కోలాటాలు నరసింహస్వామి ఉత్సవాల్లో భాగంగా వేస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. కోలాటాలు కానీ, బొమ్మలాటలు కానీ, పాటలు పాడేవారు కానీ వివిధ గ్రామాల నుంచి ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ స్వయం ఇదితో వాళ్ళ ఉత్సాహంతో వచ్చి జనాలందరినీ ఆకర్షింపజేసి ఆనందింపజేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి నరసింహస్వామి ఉత్సవాలు అనమాట. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి పన్నెండు రోజులు జరుగుతాయి ఉత్సవాలు కదిరిలో. ఈ పన్నెండు రోజులు కూడా కన్నుల పండుగగా ఉంటుందంటే కదిరి కదిరే మొత్తము లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతులై తిరువీధుల్లో అందరికీ కూడా దర్శనం ఇస్తారనమాట. సో ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు మీకు అందరికీ కూడా లభించాలని నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ ఒక చిన్న స్టోరీ ఉంటుందన్నమాట. సో ఈ పన్నెండు రోజులు ఉత్సవాలు నరసింహస్వామికి వెంకటేశ్వర స్వామి ఇద్దరు అన్నదమ్ములు అనమాట. సో అయితే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి సంవత్సరానికి పన్నెండు రోజులు మాత్రమే, ఏడాదికి ఒకసారి మాత్రమే ఉత్సవాలు పన్నెండు రోజులు జరిగితే, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అని సంవత్సరం మొత్తం ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ సో ఈ పన్నెండు రోజులు కూడా కన్నుల పండుగగా ఉంటుందన్నమాట. నరసింహస్వామి వెంకటేశ్వర స్వామికి సంవత్సరం మొత్తం ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. వీళ్ళిద్దరూ కూడా అన్నదమ్ములు అనమాట. సంవత్సరానికి మల్లెపూల సీజన్ అయినటువంటి మార్చి ఏప్రిల్ నెలలో మాత్రమే ఈ ఉత్సవాలు అనేది జరగడం జరుగుతుంది. సో మార్చి నెలలో మల్లెపూలు అనేది సీజన్ కాబట్టి నరసింహస్వామి వారు నలుపు నలుపు నారాయణుడు మెచ్చు అంటారు కదా. సో అట్లా నరసింహ లక్ష్మీ నరసింహస్వామి నలుపు రంగులో ఉంటాడు కాబట్టి ఈ నలుపు రంగులో ఉన్నటువంటి స్వామివారికి తెల్లటి మల్లెపూలను అలంకరించడం ద్వారా నిగనిగలాడుతూ చాలా కన్నుల పండుగగా ఉంటారన్నమాట స్వామివారు దర్శించుకోవడానికి. సో ఇది ఆ వెంకటేశ్వర స్వామివారు చూసి కన్నులో ఓర్వలేక ఆ పన్నెండవ రోజు అయినటువంటి బ్రహ్మరథోత్సవం అయినటువంటి చివరి రోజున తిరుపతిలో ఈ శ్రీవారి తిరుపతిలో వాకి తలుపులు అనేటువంటి మూసివేయడం జరుగుతుంది. ఎందుకు అంటే కనుక కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి పరస చివరి రోజున మల్లె పూసినట్లు మాలకర్రోని పర మాలకర్రోని పరస మల్లె పూసినట్లుగా ఉందని చెప్పి ఒక ఒక ప్రావర్బ్ చెప్తారనమాట. సో ఆ విధంగా నరసింహస్వామి యొక్క స్వామివారి యొక్క పరస అనేటువంటిది మల్లెపూలు ఏ విధంగా చెట్టు నిండా పూస్తాయో ఆ విధంగా ఉంది. ఆ మల్లెపూల యొక్క వాసన నేను భరించలేకున్నాను. ఆ దవనము మిరియాలు చల్లుతారనమాట స్వామివారికి, అదొక ప్రత్యేకత. సో ఆ దవనము మిరియాలు మల్లెపూల వాసన ఈ వెంకటేశ్వర స్వామివారు భరించలేక ఆ బీబీ నాంచారి అమ్మవారికి చెప్తారంట, ఫస్ట్ ఆ తలుపులు వేసేయి, నేను ఆ తలనొప్పి భరించలేకున్నాను, వాసన చూడలేకపోతున్నాను అని చెప్పి చెప్తాడంట. సో అప్పుడు ఈ అమ్మవారు పండుడు మిరియాలు పట్టుడు మిరియాలు దంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పట్టేస్తారనమాట తలకి. పట్టేసి అప్పుడు ఈ స్వామివారి యొక్క బ్రహ్మరథోత్సవం అనేటువంటిది కుదుటకు అంటే దాని యొక్క స్థానం.